నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఓవరాల్ మార్కెట్ నెగిటివ్గానే ఉంది. చాలా ఘోర నష్టాలు. నాస్డాక్ 2.5% పడింది. S&P 500 కూడా డౌన్ అయింది. ఎందుకు పడిందని తెలీదు. ఓవరాల్ మార్కెట్ చాలా టైట్గా ఉండొచ్చు, అందుకే కింద పడింది. ఇది ఇమీడియట్లీ బబుల్ ఎండ్ అయిపోయిందా అలా అడిగారంటే నా వల్ల చెప్పడం అవ్వదు. ఎప్పుడు చెప్పడం అవుతుందంటే నాస్డాక్ 10 సంవత్సరం 10% కింద పడుతుందంటే మనం చెప్పొచ్చు. నాస్డాక్ 10% పడి ఆ పీక్ నుంచి ప్లాను అప్పుడే మనం కరెక్షన్ అని చెప్పొచ్చు. కానీ ఇప్పటికి అది కరెక్షన్ అని చెప్పడం అవ్వదు, ఒక షార్ట్ టర్మ్ పుల్ బ్యాక్ అని చెప్పొచ్చు. ఆ రియాక్షన్లో కూడా మన ఊర్లో కూడా మార్కెట్ పడింది ఇవాళ. నిన్న ఈవినింగ్ ఏమో గోల్డ్ ఇంకా 100 రూపాయలు పెరిగి 11,900కి వెళ్ళింది. ఇవాళ మార్నింగ్ 60 రూపాయలు కడితే 11,840లో ఉంది. నిన్నటి నుంచి వాళ్ళు చూసారంటే 40 రూపాయలు పెరిగింది. యాక్చువల్లీ ఏటైందంటే ఈవినింగ్లో పెరిగి మార్నింగ్ తగ్గింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్లోని గోల్డ్ వీక్గానే ఉంది. దానిలోని ఇంకా కొంచెం 40-50 రూపాయలు సాయంకాలం ఇదేలాగా ఫెడరల్ రిజర్వ్ వస్తున్నప్పుడు కింద మీద అవుతున్నప్పుడు గోల్డ్ కూడా మీద మీద అవుతుంది. ఫెడరల్ రిజర్వ్ కరెక్ట్ అవుతుందా లేదా అలాగున్న టెన్షనే మార్కెట్ పళ్ళు చేస్తున్నది. దీనివల్ల గోల్డ్ ఇది మీద కింద అవుతూనే ఉంటుంది. కింద పడిందంటే కొనడానికి మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇదే మన వల్ల చెప్పడం వచ్చు. వెండిలో ప్రాబ్లమేటెడ్, మీరు కొన్న రేటుకి అమ్మిన రేటుకి ఒక 30,000 రూపాయల మీద డిఫరెన్స్ ఉంటుంది. దీనివల్ల మీరు చూసుకోండి. రూపాయి అదే ప్లేస్లో ఉంది, 88.70లో ఉంది. ఇవాళ న్యూస్ చాలా ఉన్నాయి. ఇవాళ 3 కంపెనీ రిజల్ట్స్ నేను నైట్ వచ్చింది. నిన్న ముందే గుడ్ న్యూస్, మొన్న మీకు గుడ్ న్యూస్ అవుతుంది. టాటా రిజల్ట్స్ సూపర్గా ఉంది. ఇలాగ out of favours company stocks correct టైంలో కన్సిడర్ చేసి వెయిట్ చేసామంటే మనకి మంచి లాభం. ముత్తూట్ ఫైనాన్స్ ఒక సేఫ్ ముత్తూట్. నేను లో ముత్తూట్ గురించి మాట్లాడు. ఇవాళ సేఫ్ ముత్తూట్ గురించి ప్రాఫిట్ ఒకే లెవెల్లో గుప్పమని పెరిగి 77% ప్రాఫిట్ పెరిగింది. ఇది ఎక్స్పెక్టెడ్ లైన్స్లోనే ఉంది. ఎందుకంటే గోల్డ్ అన్నది వాల్యూ పెరిగింది, అదే అసెట్కి ఇంకా లోన్ ఎక్కువ వస్తుంది. ఇవాళ ముత్తూట్ 10% అప్, వందనా పూర్తి 3% అప్, గ్రో కూడా 3-4% అప్. ఓవరాల్ చూసామంటే గ్రో మన వల్ల నమ్మకం అవ్వదు. ముత్తూట్ ఫైనాన్స్ ఎందుకు 10% అప్ అంటే రిజల్ట్స్ చాలా ప్రమాదంగా ఉన్నది. అలాగే స్పందన స్ఫూర్తి ఒక యాంటిసిపేషన్, ముద్దు మేనేజర్ ఒకరు వచ్చారు, అదంతా సరి చేసేస్తారు అలాగున్న నమ్మకంలో.
మార్కెట్ పెరిగినే ఉంది, 3% పెరిగింది. అదవుతుంది ఫస్ట్ న్యూస్. ఎఫ్ఐఎస్ ఇంకా అమ్ముతూనే ఉన్నారు, డొమెస్టిక్ ఓనర్స్ మ్యూచువల్ ఫండ్స్ కొంటూనే ఉన్నారు. నేను చెప్తున్నట్టుగా ఎఫ్ఐఎస్ అమ్మి మ్యూచువల్ ఫండ్ కొనడం అనేది లాంగ్ టర్మ్లో మంచిది కాదు మీకు. ఎందుకంటే ఎఫ్ఐఏ పైనకి వెళ్ళడం అనేది మన రిజర్వ్స్ దెబ్బపడతాయి, రిజర్వ్స్ ప్రెషర్లో ఉంటాయి. దానివల్ల పైనకి వెళ్ళడం అనేది చాలా మనకు డేంజర్. హయ్యర్ వాల్యుయేషన్లో మ్యూచువల్ ఫండ్ కొనడం అన్నది చాలా డేంజరస్. ఇప్పుడు కొత్త టూ కంపెనీస్ ఐపీఓకి ముందు నన్ను డ్రెస్ చేసి రిజల్ట్స్ బాగానే చూపెట్టారు. ఐపీఓ మించిన మొదటి క్వార్టర్లోనే గాలి వెళ్ళిపోయినట్టుగా బుస్సని వెళ్ళిపోయింది. ఎల్జీ సూపర్ రిజల్ట్ అని కాంచాడు. నెట్ ప్రాఫిట్ 27% డౌన్. వైట్ షర్టేసి పౌడర్ అని రాసి కరెక్ట్గా మీకు కాంచి ఐపీఓ అయిపోయిన తర్వాత 27% టక్కన పడింది ప్రాఫిట్. రెవెన్యూ కూడా పెరగలేదు. కన్జంప్షన్ జిఎస్టీ కట్ అది ఇది అని ఇండియాలోని పెద్ద ఇంపాక్ట్ ఎల్జీలో లేదు. మార్కెట్ అన్నది ఎంటీఆర్ ఫుడ్స్ వాళ్ళు కూడా డ్రెస్సెస్ మంచిగా మంచి షర్ట్ వేసుకొని మంచిగా నిలబెట్టారు. దాని తర్వాత నెట్ ప్రాఫిట్ కూడా 7% కింద డిక్లైన్ అయ్యింది. 77 crores అయి ప్రాఫిట్. అది ఐపీఓ ప్రైస్ కన్నా కిందకి వెళ్ళిపోయింది, ఇంకా కిందకి వెళ్తుంది. వాళ్ళు డబ్బులు చేతిలో పెట్టుకు మన టాటా చెప్పి పైన వెళ్ళిపోయారు. దీనివల్ల నేను చెప్తాను మళ్ళీ మళ్ళీ ఐపీఓలోకి మాట్లాడకూడదు. షర్ట్ తీరు అని చెప్పి అంటే 10 సార్లు ఏమో తీసుకునే షర్ట్ గెలుస్తారు, 11వసారి గట్టికి దెబ్బ తగిలి అంతా డబ్బులు వెళ్ళిపోతాయి. కేర్ఫుల్గా ఉండండి. సింగపూర్ ఎయిర్లైన్స్ అలాగ ప్రాఫిట్స్ ఏమో డమ్మాల మీద పడిపోయింది. ఎందుకు పడిందంటే ఎయిర్ ఇండియాలో పెట్టిన 26% నోషనల్ లాస్ వీళ్ళు తీసుకున్నారు. ఎయిర్ ఇండియాకి ఈ సంవత్సరం బ్యాడ్ డేట్స్ పెద్ద రెండు లాస్. ఒక ఎయిర్క్రాఫ్ట్ పడి ఒక ఎయిర్క్రాఫ్ట్ పోయింది, చాలామంది మనుషులు చనిపోయారు. దాని కొరకు కాకుండా ఆపరేషన్ సింధూర్ కాబట్టి ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళ మీద యూరోప్ యూఎస్ వెళ్ళడానికి పాకిస్తాన్ మీద నుంచి వెళ్ళలేరు. ఆ పాకిస్తాన్ ఎయిర్ మీదకి వెళ్ళడానికి ఇండియన్ ఫ్లైట్స్కి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ క్లోజ్ చేసింది. ఇప్పుడు యూరోప్ అమెరికా వెళ్ళాలంటే పాకిస్తాన్ దూకు రాడకుండా తిరిగి ఒమాన్ దుక్కు నుంచి వెళ్ళాలి. దీనివల్ల దీని కోసం అంతా ఇదే లెవెల్ కంటిన్యూ అయిందంటే 4,000 కోట్ల నష్టం. నిన్న జరిగిన రెడ్ ఫోర్ట్లో జరిగిన ఇన్సిడెంట్ ఏమో యాక్ట్ ఆఫ్ టెర్రర్. అదే టర్కీ అండ్ పాకిస్తాన్ కలిసి చేశారని గవర్నమెంట్ సోర్స్ చెప్తున్నది. దీనివల్ల ఇంకా ఇది 1 ఇయర్కి కంటిన్యూ అవుతుంది. ఈ లాస్ అనేది నిశ్చయం కంటిన్యూ అవుతుంది. ఇదే Emirates and airline charges దుబాయ్ని centre ఉంచడం వల్ల ఇక్కడేమో మద్రాస్ నుంచి దుబాయ్ వెళ్ళి దుబాయ్ నుంచి యూరోప్ వెళ్ళడం ఉంది వాళ్ళకి వేరే. ఇది ఢిల్లీ బాంబే నుంచి యూరోప్కి వెళ్ళడం అన్నది ఈ లాస్ కంటిన్యూ అవుతుంది.
కానీ ఇది వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఒక లాంగ్ టర్మ్ బెట్, వాళ్ళు పక్కాగా చెప్పేశారు. ఓకే, ఇప్పుడు జూబిలియంట్ ఫుడ్ వర్క్స్ ఏం చెప్తున్నారంటే రెవెన్యూ 20% పెరిగింది సార్, దాని మాత్రం ప్రాఫిట్ డబుల్ అయింది. వాళ్ళకి ఎప్పుడు ఎలాగ ప్రాఫిట్ పెరిగింటుంది అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఐషర్ మోటార్స్ తర్వాత చూపు ఏమో ప్రాఫిట్ ఆఫ్ గ్లాస్ ఏమో 24% పెరిగింది. బుల్లెట్ బండి సూపర్గా పెరుగుతున్నది, బుల్లెట్లో మంచి లాభంగా ఉంది. ఎప్పుడు రేటు పెరగడం వల్ల మన వల్ల మనకు ముట్టడం కాదు. ఇది కరెక్ట్గా జరిగింది. రెవెన్యూ 45% పెరిగింది, సేల్స్ 45% పెరిగింది, ప్రాఫిట్స్ కూడా 24% పెరిగింది. అలాంటి సేల్స్ రెవెన్యూ అంతా కరెక్ట్గా ఉంది. వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసి ప్రాఫిట్స్ ఏం చూపట్లేదు. కానీ ఉన్నా కూడా రేట్ ఎక్కువ ఎక్కువ బుండు సూది. నెక్స్ట్ హీరో మోటార్స్ తర్వాత సౌండ్ పన్సెప్ట్ చేసాం. చాలా టైం ఈ ఛానల్ మనం చాలా టైం మాట్లాడాను. ఈ హీరో మోటార్స్ Q2 ఏమో 16% ప్రాఫిట్ పెరిగింది. అదే సమయంలో 16% రెవెన్యూ పెరిగింది. అదే టైంలో రెవెన్యూ ప్రాఫిట్ ఒక లెవెల్లో పెరిగింది. ఇందులో పెద్ద డెవలప్మెంట్ ఏంటి చూడాలంటే ఈ కంపెనీ లైక్ సిఎఫ్ ఏమో మేసర్ బోర్డులో ఉన్నారు. అందానంటే అర్థం అవుతుందంటే ఈతర మీద మెలువ ఒక కందేసినారని అర్థం. 40% రెలవెంట్ మీన్స్ స్టేక్ ఉన్నది అనుకో. నేను అనుకుంటున్నాను ఇంకా 3-4 సంవత్సరాల తర్వాత ఈ ఈతన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఒక డిస్ట్రిబ్యూషన్ అగ్రిమెంట్ అలా మనకి చాలా పాసిబిలిటీ ఎక్కువగానే ఉంది. ఈ డిస్ట్రిబ్యూషన్ అగ్రిమెంట్ వచ్చిందంటే చాలా మంచిది. నెక్స్ట్ అవుతుంది మళ్ళీ టాటా మోటార్స్ కమర్షియల్ వెహికల్స్. యాక్చువల్లీ మీరు చూసారంటే ఫ్రంట్ వెబ్లో చూసారంటే 866 crores loss. Actually చూసారంటే నష్టం కాదు. ఏం చేశారంటే టాటా మోటార్స్ ఫైనాన్స్ అనే కంపెనీ టాటా క్యాపిటల్ కొనేసాను. ఆ టాటా క్యాపిటల్ ప్రైస్ కన్నా కింద పడడం వల్ల 5% ఓన్ అది దాని తర్వాత లాస్ బుక్ చేశాను. 2,000 కోట్లు లాస్ బుక్ చేశారు. ఆ టాటా క్యాపిటల్ తర్వాత లాస్ కనిపించి చూడలేదంటే యాక్చువల్ చూసారంటే 1,200 రూపాయలు యాక్చువల్ ప్రాఫిట్. లాస్ట్ క్వార్టర్కి ఈ క్వార్టర్కి ప్రాఫిట్ ఎక్కువ. క్యాష్ ఫ్లో కూడా పాజిటివ్ జనరేట్ చేశారు. క్యాష్ ఫ్లో పాజిటివ్గా జనరేట్ చేయడం వల్ల 1,200 crores of cash balance షీట్లో ఉంది అని అదేం చెప్తున్నారు. ఫినిష్ వాళ్ళు ఏం చెప్తున్నారు, హెడ్నోకి అప్పుడు వల్ల వస్తున్నది అది రెవెన్యూ డౌట్ వల్ల అంతా ముగిపోయింది, మేము ఇవాకొని తీసుకుంటాం అన్నదని చెప్తున్నారు. ఇవాకొని తీసుకున్నారండి వీళ్ళు fourth largest player in the world అవుతారు. ఇది జేఎల్ఆర్ లాగా ఒక గ్లోబల్ ప్లేయర్ అవుతారు. టాటా తన ఐడియా అవుతుంది అన్ని వీకెండ్స్లోనేమో గ్లోబల్ ప్లేయర్గా మారడం. గోనో ఇండియాలో మాత్రం ఉండకూడదు. అది కరెక్ట్గా చేశారంటే 5-6 ఇయర్స్ మన ఒక పెద్ద బెనిఫిట్ వస్తుంది. అదిలో ఒక హైబ్రిడ్ వచ్చేస్తానని మాట్లాడుతున్నా.
మొదట ఒక బ్రిడ్జ్ లోన్ తీసుకుని ఒక కంపెనీ తీసుకుంటారు. దాని తర్వాత మనకు రైట్స్ ఇష్యూ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత కొద్దిగా అప్పు కూడా తీసుకుంటారు. టాటా క్యాపిటల్ కలెక్ట్ షేక్ ఏమో గ్రూప్ కంపెనీకి ఇస్తారు అని చెప్తున్నారు. ఈ మూడు దగ్గర ఫండ్స్ రేట్ చేస్తానని చెప్తున్నారు. నెక్స్ట్ అవుతున్నది టాటా క్యాపిటల్ అని చూసేసాం. అమరేష్ అని ఏమో ఆర్బీఐలో డబ్బులు వేస్తారని అనుకుంటున్నాం. అప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నానని అమరేష్ ఎంబీడి మేము ఐడిబిఐ బ్యాంక్లో తీసుకున్నాం రెడీగా ఉన్నాం. ఐడిబిఐ బ్యాంక్ మీరు మొన్న అమ్ముతారు, నేను కొంటాం. ఆర్బీఎం రేట్ ఐడిబిఐ మనం కొనడానికి రెడీ. అలాగే మేము ఎమిరేట్స్ ఎండీబీ చెప్తున్నారు. గవర్నమెంట్ ఏమో పబ్లిక్ సెక్టర్ ఒక వై కంట్రీకి అమ్ముతారా అలాగని క్వశ్చన్ అందరి క్వశ్చన్లో ఉంది. వాళ్ళు అమ్ముతారా లేదా అని వెయిట్ చేసి చూడాలి. ఈరోజున ఐడిబిఐ న్యూస్ ఇది మార్చుకోవాలి, మార్చాలి. ఆల్రెడీ ఎల్ఐసిని ఏదో కొంచెం స్టేక్ ఉంచారు. నెక్స్ట్ అవుతున్నది IT sector. IT సెక్టర్లో మనుషులు తీసుకోవడం చాలా తక్కువైపోయింది. కొత్తగా తీసుకున్న మనుషులు కూడా తక్కువ ఉన్నాను. దాంతో ఏంటంటే IT employment ఉన్న అందరూ జాబులను వెళ్ళిపోయినాను అందరూ వేరే ప్లేస్లో జాబ్ దొరకడం. ఇప్పుడు టీసీఎస్ అండ్ కంపెనీ మా ప్రెసిడెంట్ కాకా చెప్పింది మనకి ఇంకా ఇంకెక్కడ జాబ్ దొరకలేదు. అలాగని రిపోర్ట్ మనకు తెలుస్తున్నది. అన్ని స్టాక్ లోగా ఉంది. దాని నుంచి ఇతరుస్తున్నది. ఈ రేట్ ఏమో 7.2% అయిపోయింది. అలా మాట్లాడుతున్నా. ఇప్పుడు 100 మంది ఏమో IT dog సూట్ ఐటీలో పనిలో ఉన్నారు. సుమారు రఫ్లీ 8 మంది 8 మందికి జాబ్ దొరకలేదు. అలాగే న్యూస్ ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఐటీలో ఇండియాలో ఏమో 25 ఒక సైనింగ్ లైట్ ఉంటుంది. IT సెక్టర్లో డబ్బులు రేట్ కూడా పెరగదు, కాదు జీతాలు కూడా పెంచలేదు, ఎక్విప్మెంట్ కూడా తక్కువ అవుతుందని ఒక న్యూస్ వస్తున్నది. ఓవరాల్ అన్నహం పడిందంటే మన తరఫు జీడిపి తగ్గుతుంది, మన తరఫు మేబీ జీడిపి తగ్గుతుందని తెలిసే కూడా ఇన్ఫ్లేషన్ ఏమో 0.25 అని చెప్తున్నారు. అంటే ఎవరైనా ఈ లాస్ట్ అక్టోబర్ నుంచి ఈ అక్టోబర్ వరకు నిత్యావసర రేట్లు పెరగలేదు, అలాగే ఉంది అలాగని చెప్తే నమ్ముతారా? చాలా కష్టం. గుబడి బులుదంటే మెడకు పట్టుకున్నట్టు ఉంది. ఓకే వదలండి, మనకి ఇదే న్యూస్. ఇది మీరు ఇది చూసారంటే ఓవరాల్ అయితే గోల్డ్ రేట్ యాక్చువల్లీ 50 రూపీస్ తగ్గింది. ఈ అప్డేట్లనేమో లాస్ట్ ఇయర్కి వస్తుంది చూసారంటే అది స్టడీగానే ఉంది. ఇది చూసుకొని కంటిన్యూ ఉంది. ఇదేం జరుగుతుందని డిసెంబర్ మాసంలో వస్తుంది, ట్రెండ్ క్లియర్ తెలుస్తుంది. Thank you, నమస్కారం.